మంగళగిరిలో ఆదివారం రాష్ట్ర సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri టౌన్లోని చిల్లపల్లి కళ్యాణ మండపంలో జరిగిన క్రియాశీలక సభ్యత్వం ప్రమాద బీమా చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మంత్రివర్యులు మరియు Janasena party PAC chairman Nadendla Manohar పాల్గొని బాధిత కుటుంబాలకు చెక్కులు పంపిణీ చేశారు. ఉండవల్లికి చెందిన పగడాల ప్రసన్న గత సంవత్సరం రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ప్రసన్న జనసేన పార్టీ క్రియా సభ్యుడు కావడంతో జనసేన పార్టీ అతని కుటుంబానికి అండగా నిలిచింది. జనసేన పార్టీ mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు, తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు స్పందించి వెంటనే ప్రమాద బీమాకు దరఖాస్తు చేశారు. కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుంది. దానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ క్రియాశీలక సభ్యత్వాలు తీసుకువచ్చారు. ప్రసన్న రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఆదివారం మంత్రి నాదెండ్ల చేతుల మీదుగా ప్రసన్న కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయల చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఒక మంచి ఆలోచనతో మనం నిలబడతాం. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మన బాధ్యత మరింత పెరిగింది. అన్ని ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. రాయలసీమను అభివృద్ధి చేయాలి, ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయాలి. ఇక్కడ మన రాజధాని నిర్మాణం జరగాలి. మనకి అమరావతిని ఎట్లా మర్చిపోతాం మనం చెప్పండి? 5 సంవత్సరాలు కనీసం ఇటుక కూడా ఇక్కడ వేయలేదు. కష్టపడి రుణాలు తీసుకొచ్చి అమరావతిని, పోలవరాన్ని పూర్తి చేసుకుని జాతికి అంకితం చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. సమర్థవంతమైన నాయకత్వం మనకి పవన్ కళ్యాణ్ గారిలో ఉంది కాబట్టి మీరు నిర్భయంగా కష్టపడి ముందుకెళ్ళాలి. గతంలో ఎంత కష్టపడ్డామో దానికన్నా ఇంకా రెట్టింపుగా కష్టపడాలి ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి. ఎందుకంటే మన బాధ్యత పెరిగింది. సభ్యత్వం ఒకప్పుడు మనకి 1,00,000 సభ్యత్వం రావాలంటే మొట్టమొదటిసారి చాలా కష్టపడ్డాం. చిన్నపల్లి చెప్పాడు ఇప్పుడు, అప్పుడు కోవిడ్ ఉండింది. కోవిడ్లో 3 నియోజకవర్గాల్లో 6,000 సభ్యత్వం చేయాలంటే కూడా చాలా ఇబ్బంది పడ్డాం. ఈ రోజున 11,20,000 సభ్యత్వం జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి. ఎక్కడైతే హామీలు ఇచ్చారో ఓట్ల సమయంలో ఏ విధంగా కూటమి సభ్యుల్ని మీరు గెలిపించారో, మీకు ఒక బాధ్యత ఉంది, మనకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత నెరవేర్చడానికి మీరందరూ కూడా 10 మంది పోయి సమగ్రంగా ఒక మంచి ఆలోచనతో ఈ విధంగా ఆ కుటుంబానికి మేలు చేయాలి, ఈ విధంగా ఆ కుటుంబానికి మనం మంచి పదవి ఇవ్వాలి, ఈ విధంగా మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే ఆలోచన మీ అందరిలో రావాలి. అంతేగాని చాటులో ఎవరికి వాళ్ళు ఉత్తరాలు ఇచ్చేసాం, లేకపోతే నాకు ఎమ్మెల్యే నాకు బాగా క్లోజ్, మాకు సొంత మనిషి అని అనుకున్నాం, మీరు నియోజకవర్గానికి మాత్రం మీరు దయచేసి అటువంటి కార్యక్రమాలు చేయాలి. నియోజకవర్గంలో జనసేన పార్టీ బలపడాలి.
జనసేన పార్టీ ఎదగాలి, అది మీ ద్వారానే అవ్వాలి. మీరు తీసుకోవాలి ఆ బాధ్యత. మీరు కష్టపడి ఇంత దూరం ప్రయాణం చేశారు, ఎట్లా మర్చిపోతారు మీరు? ఎన్ని కేసులు పెట్టారు, ఎన్నిసార్లు కొట్టించుకున్నాం, ఎన్నిసార్లు మన జెండాలు మన జెండా దిమ్మెలు పాల్గొట్టారు, ఏమైపోయినాయి ఆ రోజు? ఎందుకు మర్చిపోతున్నారు? సమయం వచ్చింది, ప్రభుత్వంలో ఉన్నాం, ఒక బాధ్యతతో ఉన్నాం. అది కూడా చెప్తున్నాం, మేము పదవి వచ్చిందంటే మన ఏదో అలంకరణ కోసం కాదు. ఒక ఏ ప్రాంతంలో ఏ సమస్యలు ఉన్నాయో ఆ ప్రాంతాన్ని గుర్తు చేసుకుంటూ ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్ళాలని నిర్మాణం చేసుకుంటూ వచ్చాం. పార్టీలో కూడా అదే. ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా ఇక్కడ ఆహ్వానించుకోగలిగాం. మీ కష్టకాలంలో 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు మీకు అందించడానికి ఇచ్చిన చెక్కులు మీకు అందిస్తున్నాం అంటే అది కేవలం ఆర్థిక సాయమే కాదు, మీకు మేమందరం ఉన్నామని ఒక బలమైన సంకేతం ఇవ్వడం కోసం చేస్తున్న ప్రయత్నం. మీ కష్టకాలంలో మేము ఉన్నాం. మీ బిడ్డల చదువుల విషయంలో కానివ్వండి, మీకు స్థానికంగా ఏమైనా సమస్యలు ఉంటే కానివ్వండి, తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, నిలబడతాం మీకోసం. అటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎప్పుడు వెనకడుగు వేయలేరు.